ఇరవై ఆరుకు సంబంధించినటువంటి గతంలోనే రెండు వేల పది పదకొండులో నిర్మాణమైనటువంటి రైట్ కెనాల్ హుస్నాబాద్ నియోజకవర్గం వరకు పదహారున్నర కిలోమీటర్ల పొడవున ఈ కెనాల్ వెంట రావడం జరిగింది. ఈరోజు స్థానిక అందరి నాయకత్వంతో. అదేవిధంగా లెఫ్ట్ సైడ్ కెనాల్ కూడా దాదాపు పదిహేను కిలోమీటర్లు కోహెడ చిగురుమామిడికి సంబంధించి కూడా అది కూడా తయారై ఉంది. ఈ కెనాల్ మొత్తంలో ఒకటి రెండు హర్డిల్స్ ఉన్నాయి. అవి పూర్తి చేసుకోవడంతో పాటుగా కాలువలకు సంబంధించి మొత్తం నియోజకవర్గంలో దాదాపు పన్నెండు వందల ఎకరాల భూమి అక్వైర్ చేయాల్సి ఉంది. దానికి సంబంధించి రెండు వందల యాభై కోట్ల నిధులు కావాల్సి ఇప్పటికే నిధుల విడుదలకు మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ రెడ్డి గారు పూర్తిగా సహకరిస్తూ ఉన్నారు. తొందరలోనే మన ముఖ్యమంత్రి గారు హుస్నాబాద్కి వచ్చినప్పుడు కూడా ప్రకటించినారు. దీనితోటి ప్రారంభం, దీనికంటే తర్వాత ప్రారంభమైన రంగనాయక సాగర్ కావచ్చు, కొండపోచమ్మ కావచ్చు, మల్లన్న సాగర్ పూర్తి అయినాయి. ఇక్కడ ప్రాజెక్టు పూర్తి కావడానికి ఆటంకం అనవసరంగా కొంత వ్యవస్థను క్రియేట్ చేసి జరుగుతూ ఉన్నది. తప్పకుండా మేము ఆ ప్రాజెక్టును పూర్తి చేయడం ద్వారా ఈ ప్రాంతంలో ఈ కాలువల ద్వారా యాభై ఏడు వేల ఎకరాలు ఈ ప్రాంతానికి, గండిపల్లి పద్నాలుగు వేల ఎకరాలతో పాటుగా ట్యాంక్స్ అన్ని నింపడం వల్ల దాదాపు ముప్పై ముప్పై ఐదు వేల ఎకరాల సాగునీరు వస్తే ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలం అవుతుంది. కాబట్టి అందరి సహకారం కోరుతా ఉన్నాం. ఈ ప్రాజెక్టు ట్రయల్ రన్ల పేరు మీద అప్పుడిప్పుడు జరిగిన ఒక్క చుక్క ఈ కాలువ మొత్తం త్రూనే లేదు. నా ఎవరిని క్రిటిసైజ్ చేసే అవసరం లేదు. ఈరోజు ఈ ప్రాజెక్టు పూర్తి కావాలి. అప్పుడు మనం కృషి చేసుకొని కడతామా అనమా, రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించి రెండు వేల ఏడు తర్వాత యాక్చువల్గా వాటర్ తోటపల్లి నుంచి మొత్తం అండర్ గ్రౌండ్ టన్నెల్ నుంచి వచ్చడానికి అది కంప్లీట్ అయింది. కాలువలు కంప్లీట్ అయినాయి, మేజర్ కాలువలు కంప్లీట్ అయినాయి. కానీ కెనాల్ రూట్స్ ఏదైతే క్షేత్రస్థాయిలో డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ ఉన్నాయో వాటికి ల్యాండ్ అక్విజిషన్ కూడా జరగనటువంటి పరిస్థితి నుంచి ఇప్పుడు ల్యాండ్ అక్విజిషన్ తీసుకొని ముందుకు పోతాను. తప్పకుండా ఈ ప్రాజెక్టు నిర్మాణం ఈ ప్రాంత సస్యశ్యామలం అనేటువంటిది మా బాధ్యత. చేసినా చేయకపోయినా మేమే అని వంద సార్లు అయిపోయినాం. మళ్ళీ కూడా అదే పని మీద ఉన్నాం. చాలా స్పీడ్గా పనులు. ఒక్కసారి ల్యాండ్ అక్విజిషన్ కాగానే కాలువల తవ్వకం పూర్తి అయిపోయి ఈ నీళ్ళన్నీ కూడా ఈ పంట పొలాల లోపల చేరేటువంటి బాధ్యత మాది. తొందరలో ఆ ప్రక్రియను తీసుకొని పోతాం.